వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి
నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు కదా, who is he, what is he, ఏం చేసినాడు, ఏం చేయబోతున్నాడు, ఇది ఒక్కదాని క్లారిటీ చెప్పమను.
ఏదో పీక్తాడు అన్నాడు. అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
పాతాళానికి తొక్కేస్తా సొల్లు కబుర్లు ఇవన్నీ కూడా.
ఎన్ని చేసినా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి అరంగుళం దూరంలో కూడా రాలేవు.
ఏటిలోని చేపలంట ఎగిరెగిరి తొంగెనంట, ఎగిరిన ఆ చేపలని రెండు ముక్కలుగా నరికెనంట.
జగన్ గుర్తుపెట్టుకో,
నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్.
కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి గొప్ప విజయానికి అభినందనలు.
ఆయన లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా. ఆ.